హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మా ఏలూరు జాతర అయిపోయిందండి. మళ్ళీ ఏడు సంవత్సరాలకి జాతర చేస్తాము. గంగానమ్మకి ఇంట్లో నైవేద్యం పెట్టుకుని ఆ నైవేద్యాన్ని తీసుకువచ్చి ఇక్కడ కుంభంలో పోస్తామండి. అందరూ తీసుకొచ్చి పోస్తూ ఉంటారు. ఊరంతా ఊరంతా పోసిన దాన్ని దీన్ని కుంభం అంటారు. మేం పెట్టుకున్నది కూడా తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చామండి. జాతరలో ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా క్యూ లైన్స్ పెట్టి పెట్టారండి. టికెట్స్ పెట్టారు ఫిఫ్టీ రూపీస్ అలాగా. అందరూ కూడా లైన్లో వెళ్తున్నారు. వచ్చేటప్పుడు మాత్రం వస్తున్నారు. కొందరు దీపాలు పెట్టారు. ఈవిడెవరో గుర్తుపట్టారండి, సీరియల్లో నటిస్తూ ఉంటారు కదా. నేను చూసి హాయ్ చెప్పానండి, ఆవిడ హాయ్ చెప్పారు. ఇది దొంగల మండపం అంటారండి. పూర్వం దొంగల్ని ఇందులో పెట్టి బంధించేవాళ్ళంట. ఇక్కడ ఇస్కాన్ వాళ్ళు భగవద్గీత అన్నీ సేల్ చేస్తున్నారండి. నా చేతి మీద వేడివేడి ఆయిల్ పడిందండి, అందువల్లే పెయిన్గా అనిపించి నేను తొందరగా ఇంటికి వెళ్ళిపోయానండి. అందరూ భలే ఎంజాయ్ చేస్తున్నారు కదండి. చిన్న పెద్ద అందరూ కలిసి భలే డాన్స్లు వేస్తూ ఎంజాయ్ చేస్తున్నారండి. కొంతవరకే కవర్ చేయగలిగానండి. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, పంబలాయన అని చెప్పి, పంబల బండి అని చెప్పి. అది రావడానికి ముందు ఇవన్నీ వస్తాయండి. అందరూ వేషాలు వేసుకొని ఊరేగింపుగా కొర్రల బండిని తీసుకుని వస్తారండి. ఆ కొర్రల బండిలో పంబలాయన కూర్చుని ఉంటారు. మగ ఆయన ఆడవేషం వేసుకుని కూర్చుని ఉంటారండి. అందరికీ బొట్టు పెడతా ఉంటారు. ఆ కొర్రల బండికి ఒక్క మేకు కూడా కొట్టకుండా చేస్తారండి. ఆ రోజు ఏలూరు బస్సులన్నీ అస్సలు ఖాళీ లేవండి. మా వారికి ఖాళీ లేక నేను బస్సులో వెళ్ళాను. అస్సలు బస్సులు ఖాళీ లేవు. నేను బస్ స్టాండ్లోనే చాలాసేపు ఉండాల్సి వచ్చిందండి. ఈ గుర్రాలతో డాన్స్ వేయించారండి. లాస్ట్లో భలే హైట్గా లేసేయండి. ఆడవాళ్ళందరికీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే భలే ఇష్టంగా ఉంటుంది కదండి. అందులోనూ ఇలాంటి జాతరలకి వెళ్ళాలంటే ఇంకా ఇష్టంగా ఉంటుంది. మా అమ్మాయిని తీసుకెళ్ళలేదండి, ఎందుకంటే అంత క్రౌడ్లో తప్పిపోతుందేమో అని భయమేసి మా అమ్మ దగ్గర ఉంచి నేను, మా సిస్టర్ వాళ్ళు, మా కజిన్స్ అందరం కలిసి వెళ్ళామండి. రోడ్డంతా అస్సలు ఖాళీ లేదండి. ఇది పడమర వీధి జాతర అండి.
పడమర వీధిలో రెండు గంగానమ్మ గుళ్ళు ఉంటాయండి. ఒకటి పాత గంగానమ్మ గుడి, పక్కనే కొత్త గంగానమ్మ గుడి ఉంటుందండి. నా పెళ్ళైనప్పుడు పాత గంగానమ్మ గుడి ఒకటే ఉండేదండి. తర్వాత కొత్త గుళ్ళు కట్టారండి. మా నాయనమ్మ నా పెళ్ళి కుదరగానే అక్కడికి తీసుకెళ్ళిందండి. అది నాకు బాగా గుర్తొచ్చింది మా నాయనమ్మ. మా ఊర్లో అందరూ కొత్త ఇల్లు కట్టుకున్నా, పెళ్ళి చేసుకున్నా, ఏం చేసుకున్నా సరే గంగానమ్మకి ఇంట్లో పెట్టుకుంటారండి. అది ఆనవాయితీ. ప్రతి ఊరికి గ్రామదేవత ఉంటుందండి. మా ఊరి గ్రామదేవత వచ్చి గంగానమ్మ తల్లండి. మీ ఊరి గ్రామదేవత ఎవరో నాకు కామెంట్ చేయండి. వాళ్ళతో పాటు మామూలు వాళ్ళు కూడా వెళ్ళి డాన్స్ వేస్తున్నారండి, ఎంజాయ్ చేస్తున్నారు. ఆ డప్పుల సౌండ్కి ఎవరైనా డాన్స్ చేయాలనిపిస్తుందండి. చాలా బాగుంటుందండి ఆ సౌండ్. అందరూ కూడా చుట్టాలని పిలుచుకోవడం వల్ల ఊరంతా సందడిగా మారిపోయిందండి. ఎవరింట్లో చూసినా చుట్టాలే చుట్టాలు. జై హనుమాన్. హనుమాన్ వచ్చారు చూడండి. జాతర అంటేనే ఇలాంటి వైబ్స్ అన్నీ ఉంటాయి కదండి. ఇలాంటివి ఉన్నప్పుడు మనసులో లోపల చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మనకు కూడా డాన్స్ చేయాలి అనిపిస్తూ ఉంటుంది. నేనైతే వేయలేదండి, ఎందుకంటే నాకు డాన్స్ రాదు కాబట్టి. చాలామంది సినీ ప్రముఖులే వచ్చి గంగానమ్మని దర్శనం చేసుకుని వెళ్ళారండి. కొర్రల బండి చూడాలంటే మళ్ళీ ఏడు సంవత్సరాల తర్వాతే అవుతుందండి. కానీ నాకు చెయ్యి కాలడం వల్ల నేను త్వరగా ఇంటికి రావాల్సి వచ్చిందండి. అందరూ తగులుతూ ఉన్నారు, చెయ్యి చాలా నొప్పిగా అనిపించింది. అందుకనే వెంటనే ఇంటికి వెళ్ళిపోయానండి. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్. బాయ్ అండి.